నమస్కారం, MCN న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్య అంశాలు: డైరీ వ్యర్థాలతో కలుషితమైన చెరువులు, రసాయనాల దెబ్బతో మృతి చెందిన చేపలు, పాములు. ఆందోళనలో పసుపత్తూరు పంచాయతీ వాసులు. పసుపత్తూరు పంచాయతీలోని చెరువులను మండల నాయకులు అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. నారాయణవనం మండలం తుంబూరు వద్ద కాజ్వేను మరియు మొంథా తుఫాన్ ప్రభావం వలన తుంబూరు వద్ద పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్. ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు నిత్యావసర సరుకులు అందజేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. వార్తల్లోని వివరాలు. గంగవరం మండలంలోని ఓ ప్రైవేటు డైరీ కారణంగా పలు చెరువులు కలుషితంగా మారాయి. ఈ డైరీ నుంచి వెలువడే రసాయనాలతో కూడిన కలుషిత నీరు చెరువులకు చేరటంతో చేపలు మరియు పాములు మృతి చెందాయి. దీంతో విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి తక్షణమే స్పందించి బుధవారం గంగవరం మండలం పసుపుత్తూరు పంచాయతీలోని చెరువులను మండల నాయకులు అధికారులతో కలిసి పరిశీలించారు. ఇక్కడ ఇండస్ట్రియల్ ప్రాంతంలోని ఫామ్ గేట్ డైరీ వ్యర్థాల కారణంగా వనపకుంట, తోముగుంట, కమ్మవాలగుంట చెరువులలో నీరు కలుషితమై చేపలు మృతి చెందినట్లు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. దీంతో అధికారుల అలసత్వంపై తీవ్ర ఆగ్రహానికి గురైన ఆయన వారిని అప్రమత్తం చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. చెరువులలో కలుషితమైన నీటిని ప్రజలు వినియోగించకుండా చూడాలని, అదేవిధంగా పశువులు, ఇతర జంతువులు నీటిని తాకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి మూడు ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు, చేపలు, పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యలు ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న నారాయణవరం మండలం తుంబూరు వద్ద కాజ్వేను పునరావాస కేంద్రాన్ని బుధవారం తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తుంబూరు గ్రామ ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా కాజ్వేకు శాశ్వత పరిష్కార దిశగా నిర్మాణం చేపట్టడం జరుగుతుందని గ్రామ ప్రజలకు తెలిపారు. అనంతరం తుంబూరు వెదర్లకండ్రిగ గ్రామంలోని ఎస్టీ కాలనీకి చెందిన పదహారు కుటుంబాలకు సమీప పాఠశాలనందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. అక్కడ వారికి అధికారులు అందిస్తున్న సహాయక చర్యలపై జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. అనంతరం అక్కడే ఉన్న బాధిత కుటుంబాలతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరదల కారణంగా నిరాశ్రయులైన వారికి తక్షణమే మూడు వేల రూపాయల నగదు, నిత్యావసర సరుకులు అయిన ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ కందిపప్పు, చక్కెర, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, లీటర్ వంట నూనె అందజేయమని ఆదేశించారని తెలిపారు. ఆ మేరకు అక్కడ నిరాశ్రయం పొందుతున్న వారికి జిల్లా కలెక్టర్ స్వయంగా నిత్యావసర సరుకులు మరియు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో నారాయణవరం తహసీల్దార్ రోజారాణి, డిప్యూటీ తహసీల్దార్ భానుచందు తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా కలెక్టర్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన భూ ఆక్రమణలపై వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మాట్లాడుతూ రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో అతి భయంకరంగా ఉందన్నారు. రైతులు అప్పుల్లో ఉన్నారని, ఆత్మహత్యలకు రెడీగా ఉన్నారని అన్నారు. వరి పంట చేతికి వచ్చే సమయంలో తుఫానులు రావటం వల్ల నష్టపోతున్నారని, పంటలు నష్టపోయి అయోమయంలో ఆందోళనలో రైతులు ఉన్నారని తెలిపారు. మన దేశంలో పరిశ్రమలకు ఇచ్చిన సదుపాయాలు రైతులకు ఇవ్వటం లేదన్నారు. రైతులు తమ బాధలు చెప్పుకోలేక తీవ్ర ఆక్రోశంతో ఆవేదనతో ఉన్నారని, అమెరికా నుంచి వైజాగ్కి ఒకాయన్ను తీసుకువచ్చి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చారని తెలిపారు. రైతు బిడ్డ అని చెప్పుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు పదహైదు సంవత్సరాలలో ఏమి చేశారని ప్రశ్నించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో ఇరవై వేల ఎకరాల భూమి స్వాహా చేశారని, లక్ష కోట్ల రూపాయలు ఆస్తులు ఆక్రమించారని తెలిపారు. జిల్లా కలెక్టర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన భూ ఆక్రమణలపై వెంటనే విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు, నరేంద్ర నాయుడు, సమీవుల్లా, కూలి రవి, జనార్దన్ రెడ్డి, శివయ్య, వెంకటముని తదితరులు పాల్గొన్నారు.
కాళహస్తి టెంపుల్ పవిత్రమైంది. ఏం జరుగుతూ ఉంది అక్కడ? గత పది సంవత్సరాల్లో నేను వదిలిపెట్టేసిపోయిన తర్వాత మరి ప్రాంతీయ పార్టీల అధికారంలో చెప్పులు కౌంటర్లో కూడా డబ్బులు, ఏమయ్యా చెప్పులు కౌంటర్లో కూడా దుడ్డా, ఈడ కూడా కమిషన్లా, డబ్బులా, కరప్షనా, అవినీతి. మరి సెల్ ఫోన్లు కౌంటర్లో అవినీతి, కారు పార్కింగ్లో అవినీతి, అవినీతి మయంగా తయారు చేస్తున్నారు మన ప్రాంత పెద్దలు. జాగ్రత్త, అందరం కళ్ళు మూసుకో ఉన్నామని మీరు అనుకుంటున్నారు, కళ్ళు మూసుకొని లేవయా, అన్ని గమనిస్తున్నావు. మీ సెల్ ఫోన్ కౌంటర్ని గమనిస్తున్నావు, మీ చెప్పుల కౌంటర్ని గమనిస్తున్నావు, కారు పార్కింగ్ లో మీరు చేసే మతలబులు అన్ని చూస్తున్నావు. నేను లోపల పోవడం లేదు టెంపుల్లో, టెంపుల్ బయటే ఉంది, లోపల నేను మాట్లాడదలుచుకోలేదు. మరి అక్కడ రాహుల్ రాజీవ్ గాంధీ పేరు మీద మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగిన వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. కట్టుకోండియా వీళ్ళన్నాం, కట్టుకున్నారు. వందలు కాదు కానీ వేల సంఖ్యలో కట్టుకుని ఉన్నారు. నేను చూశాను, బాగా కట్టుకున్నారు, శుభ్రంగా ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళ దగ్గర దుడ్డు ఎందుకు మీకు, వాడిని వదిలేయకూడదు. టెంపుల్లో చెప్పుల దగ్గర డబ్బులు వస్తున్నాయి మీకు, మరి సెల్ ఫోన్లో వస్తున్నాయి, కార్ పార్కింగ్ లో వస్తున్నాయి, ఇంకెక్కడెక్కడో వస్తున్నాయి. నేను దానిలో పోవటం లే. మరి ఆడ రాజీవ్ గాంధీ దగ్గర ఆడ కట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకయా మీకు, వదలండి వాళ్ళని తెలియజేస్తూ, ఏర్పేడు మండలంలో దాదాపు లక్ష కోట్ల రూపాయల భూములు ఆక్రమించారు పెద్దలు. లక్ష కోట్ల రూపాయల భూములు, మరి ఒక్కొక్క ఎకరా ఐదేసి కోట్లు తక్కువ లేదు. ఇరవై వేల ఎకరాల భూముల్ని స్వాహా చేశారు. ఓ జిల్లా కలెక్టరు, నీ పేరు వెంకటేశ్వరులు, వెంకటేశ్వర గారు, ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఆ ఇరవై వేల ఎకరాలు ఎవరెవరు ఆక్రమించారు, ఎవరెవరు ఈ లక్ష కోట్ల రూపాయల ఆస్తులను ఆక్రమించారు, మరి ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మాట్లాడాలని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
ఏఐటియుసి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం తిరుపతి బైరాగి పట్టణంలో గల గంధమనేని శివయ్య భవన్లో జరిగే ఇరవై ఒకటవ శతాబ్దు పెట్టుబడిదారీ వ్యవస్థ, కార్మిక వర్గం సంఘాలు ఎదుర్కొంటున్న సవాళ్లు సెమినారు నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా ముద్రించిన కరపత్రాలను తిరుపతి బైరాగి పట్టణంలో గల ఏఐటియుసి జిల్లా కార్యాలయంలో విడుదల చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, ఏఐటీయూసీ నగర ప్రధాన కార్యదర్శి ఎన్డి రవిలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ముంబైలో ఏర్పడ్డ ఏఐటీయూసీ ఈ నూట ఐదు సంవత్సరాల కాలంలో ఏఐటీయూసీ నిర్వహించిన పోరాటాలు, సాధించిన విజయాలు, ఏఐటీయూసీ ప్రస్థానం గురించి ఈ సెమినార్లో వివరించడం జరుగుతుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావటం, ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుందని, పారిశ్రామిక అధిపతులకు ఏ రకంగా లాభం చేకూరుతుందన్న విషయాలు, లాభసాటిగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను ఇప్పటికే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆదాని అంబానీలకు దోచిపెడుతున్నారని, బిఎస్ఎన్లను దివాలా తీయించి జియోకు లాభం చేకూర్చాలని, అలాగే విద్యుత్ స్మార్ట్ మీటర్ల పేరుతో ఆదానికి లాభం చేకూర్చేలా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అయిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేసేలా రైల్వే పోర్టులను ఆదానికి అప్పచెప్తూ దేశ సంపద మొత్తాన్ని దోచి గుజరాత్ వారైన ఆదాని అంబానీలకు అప్పచెప్తూ స్నేహభక్తిని స్వామి భక్తిని చాటుతున్న మోడీని ఆయన విధానాలను వివరించడం జరుగుతుందని తెలిపారు. ఈ సెమినార్కు తిరుపతి నగర ప్రముఖులు, కార్మిక వర్గం, మేధావులు, ప్రజా సంఘాలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని, అలాగే ముప్పై ఒకటవ తేదీన జిల్లా వ్యాప్తంగా ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని అన్ని సెంటర్లలో జెండాలు ఎగురవేసి పదకొండు గంటలకు జరిగే సెమినార్కు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బండి చలపతి, పద్మనాభరెడ్డి, రామచంద్రయ్య, ఏఐటీయూసీ నగర నాయకులు కేవై రాజా తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన గంధమనేని శివయ్య భవనంలో ఏఐటీసీ నూట ఆరో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సెమినార్ నిర్వహించడం జరుగుతూ ఉంది.
అన్న పిలుస్తున్నాడు.
ఈ భారతదేశంలో స్వతంత్రానికి ముందే కార్మికుల పక్కన నిలబడింది ఏఐటీసీ. అనేక పోరాటాలు చేసి చట్టాలని సాధించింది ఏఐటీసీ. ఈరోజు నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా తీర్చిదిద్ది ఈ బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలన్నీ కూడా కూలదోస్తూ ఉంది. అవన్నీ వ్యతిరేకంగా నూట ఆరో సంవత్సరం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ గొప్పతనాన్ని కార్మికులందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక స్వతంత్ర పోరాటంలో సంపూర్ణ స్వతంత్రం కావాలని కార్మికులందరూ ప్రాణం త్యాగం చేసి ఈరోజు కార్మిక ఏఐటీసీని స్థాపించారు. అలాంటి ఏఐటీసీ నూట ఆరు సంవత్సరాలు అడుగు పెడతా ఉంది. దాంట్లో తిరుపతిలో ఉండే మధ్యతరగతి ఉద్యోగస్తులు, అదేవిధంగా కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సెమినార్ని జయప్రదం చేయాలని ఏఐటీసీగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ భారతదేశంలో రాజీలేని పోరాటం చేసేది ఏఐటీసీ. ఆ ఏఐటీసీ ఇక్కడ ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు చేస్తున్న అరాచకాల్ని అరికట్టేదానికి నడుం బిగిస్తూ ఉంది. కార్మికులందరూ కూడా ఎర్ర కన్ కార్మికులందరూ ఈరోజు కన్నెర్ర చేస్తే ఏ ప్రభుత్వమైనా కూలిపోతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, అన్ని అనేక రాష్ట్ర అనేక దేశాలు ఈరోజు కార్మికుల తిరుగుబాటు వల్ల ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితి వస్తుంది. ఈ భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలని వదిలేసి ఈరోజు కార్మిక హక్కుల చట్టాలని అమలు చేయాలని ఏఐటీసీగా మేము హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో కార్మికులందరూ కూడా రోడ్డు మీద వచ్చి మీ అవకతవకల్ని, మీ అవినీతుల్ని కూడా మేము బయట పెట్టేదానికి కార్మికులందరూ కూడా సన్నద్ధమవుతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య అనుబంధ సంస్థ తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి తిరుపతి బ్రాహ్మణ సమాజం సహకారంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల దక్షిణ భారతీయ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్ తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో వివాహ పరిచయ వేదిక సభ్యులతో కలిసి వేదం హరిప్రసాద్ మాట్లాడుతూ శ్రీ పుష్పగిరి పీఠాధిపతి అభినవదండ విద్యాశంకర భారతిస్వామి ఆశీస్సులతో శ్రీ ఉద్దండ గణపతి వేద పాఠశాల కరకంబాడి రోడ్, మంగళం, తిరుపతి నందు నిర్వహిస్తోందని, గత నాలుగు సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి వివాహ పరిచయ వేదికకు అపూర్వ ఆదరణ లభించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వలె రాబోయే సంవత్సరం కూడా తిరుపతి జిల్లా బ్రాహ్మణ సంఘాల సేవా సమితి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా నియోజకవర్గాల ప్రతినిధుల సమక్షంలో ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలను కలుపుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు. బ్రాహ్మణ బంధు మిత్రులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నూతన వధూవరులకు ఈ వేదికను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఐసీలకు మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నామన్నారు. అలాగే ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు భీమరథ శాంతి షష్ఠిపూర్తి మహోత్సవాలు కూడా ఉన్నాయని కార్యవర్గం తెలియజేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్, జిల్లా అధ్యక్షుడు నరసింహాచార్య, రాష్ట్ర కన్వీనర్ మల్లికార్జున శర్మ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రెడ్డి ప్రకాష్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు కొత్తపల్లి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గత నాలుగు సంవత్సరాలుగా తిరుపతి జిల్లాలో తిరుపతిలో బ్రాహ్మణుల వధూవరుల వివాహ పరిచయ వేదిక అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. గత ఏడాది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ముంబైల నుండి ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాదాపు ఏడు వందల మంది దాకా రెండు వందల నుంచి మూడు వందలు మూడు వందల యాభై మంది ఈ మా వివాహ పరిచయ వేదిక ద్వారా వారికి అందరూ కూడా సంబంధాలు కుదిరి బ్రాహ్మణులకు వాళ్ళ వివాహాలను కూడా జరగడం అనేటువంటిది జరిగింది. మేము ఇలా వేసినటువంటి ఇలా రిజిస్టర్ అయినటువంటి వాటన్నింటినీ కూడా పుస్తక రూపంలో ముద్రించి వాటి ఆ పుస్తకాలను వాళ్ళందరికీ కూడా అందించి వాళ్లకు ఆ రోజు ఎవరైతే ఆ వివాహ పరిచయ వేదికకు వస్తారో అక్కడే మనం జాతకాలు కూడా పొంతన కుదర్చడం కూడా అక్కడే మనం చూపించి ఒకవేళ కుదిరితే అక్కడే వాళ్ళు వివాహ మాటలని కూడా మాట్లాడుకోవడం దానికి కూడా తగిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం.
మన బ్రాహ్మణ తల్లిదండ్రులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ వేదిక ద్వారా వధూవరులని వారి భాగస్వామి కోసం, వారి జీవితం కోసం ఒక ప్లాట్ఫామ్గా దీన్ని నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గానికి సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎంఐసీలు అంటే మ్యారేజ్ ఇన్ఫర్మేషన్ సెంటర్ల వాళ్ళు కూడా మన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొనబోతున్నారు. దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కన్వీనర్లు, తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. డైరీ వ్యర్థాలతో కలుషితమైన చెరువులు, రసాయనాల దెబ్బతో మృతి చెందిన చేపలు, పాములు. ఆందోళనలో పసుపత్తూరు పంచాయతీ వాసులు. పసుపత్తూరు పంచాయతీలోని చెరువులను మండల నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. నారాయణవనం మండలం తుంబూరు వద్ద కాజ్వేను మరియు మొంథా తుఫాన్ ప్రభావం వలన తుంబూరు వద్ద పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్. ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు నిత్యావసర సరుకులు అందజేసిన తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.